అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట హృదయపూర్వకమైన వందనాలు. ఏడు సంఘకాలముల యొక్క వివరణలో యేసుక్రీస్తు యొక్క ప్రత్యక్షత మూడవ భాగమును మనము నలభై రెండవ పేరా నుండి చదువుకుందాము. దైవత్వములో ఒక వ్యక్తి కన్నా ఎక్కువ మంది వ్యక్తులున్నారని ఈ త్రిత్వవాదులు ఎత్తిచూపు ఒక వాక్య భాగమున్నది. దానిని వారు తరచుగా చూపించుదురు. అది ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనాలు. మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములు ఏడు కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటికీ పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. ఆయన వచ్చి సింహాసనమునందు ఆసీనుడై ఉండువాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనెను. ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూపద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. నిశ్చయముగా ఈ వచనములను ఒక్కొక్క దానిగా చూచిన ఎడల వారి వాదమును నిజమని రుజువు చేయును. నేను చెప్పినది మీరు గమనించండి. ఒంటరిగా ఈ వచనములను చూచినచో అలాగు అర్థము వచ్చును. ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయము రెండు నుండి మూడు వచనాలు మరియు తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనములను చదవండి. వెంటనే నేను ఆత్మవశుడనైతిని. అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను. సింహాసనమునందు ఒకడు ఆసీనుడై ఉండెను. ఆసీనుడైన వాడు దృష్టి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు. మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనుస్సు సింహాసనమును ఆవరించి ఉండెను. ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉండి యుగయుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు కలుగునుగాక అని ఆ జీవులు కీర్తించుచుండగా, ఆ ఇరువది నలుగురు పెద్దలు సింహాసనమునందు ఆసీనుడైయుండు అని ఎదుట సాగిలపడి యుగ యుగములు జీవించుచున్న వానికి నమస్కారము చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దానిని బట్టియే సృష్టింపబడెను. కనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందునర్హుడవని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి. రెండవ వచనములో జాగ్రత్తగా గమనించిన ఎడల ఒకటి, రెండు కాదు, లేక మూడు కాదు, ఒక్కటి, ఒకడు సింహాసనము మీద కూర్చొని ఉండెను. మూడవ వచనములో ఇట్లున్నది, ఆసీనుడైన వాడు వారు కాదు, అతడు సూర్యకాంత పద్మరాగములను పోలి ఉన్నాడు. తొమ్మిదవ వచనములో ఆయనకు జీవులు ఘనతను కీర్తించున్నట్లుగా చూడగలము. వారికి కాదు, పెద్దలు ఆయన ఎదుట సాగిలపడినట్లుగా పదవ వచనములో ఉన్నది. వారు కాదు, ప్రభువా నీవే అర్హుడవని వారు కేకలు వేసినట్లుగా పదకొండవ వచనములో ఉన్నది. ప్రభువులు కారు, ఈ సింహాసనము మీద ఉన్నవాడే సృష్టికర్త అని పదకొండవ వచనములో చెప్పబడినది. ఆయనే యేసు. యోహాను ఒకటి మూడు. ఆయనే పాత నిబంధన యొక్క యెహోవా దేవుని ఆత్మయై ఉన్నాడు. ఆదికాండము మొదటి అధ్యాయం మొదటి వచనం. కానీ అక్కడే మనము ఆగిపోరాదు. ఇప్పుడు ప్రకటనా గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదవండి. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమునందు కూర్చుండనిచ్చెదను. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనము కూడా చదవండి. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. గమనించండి, ప్రకటన గ్రంథమును రాసిన యేసే తండ్రితో ఇక్కడ కూర్చొని ఉన్నాడు. ఆయన దేవుని యొక్క కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడని పౌలులో ఉన్న ఆత్మ చెప్పుచున్నది. ఆ ఆత్మ క్రీస్తు యొక్క ఆత్మ. ఏలయనగా వాక్యము ప్రవచనాత్మ ద్వారానే వచ్చును. కానీ యోహాను సింహాసనము మీద ఒక్కనినే చూచెను. ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనం వరకు. గొర్రెపిల్ల ఆయన యొద్ద నుండి, అనగా సింహాసనము మీద కూర్చొని ఉన్న వాని యొద్ద నుండి గ్రంథమును తీసుకొనినట్లుగా చూడగలము. ఆ తరువాత ప్రకటన గ్రంథము నాలుగవ అధ్యాయం రెండు మూడు కాలగమనమును చూచెదము. ప్రకటన నాలుగవ అధ్యాయం రెండు మూడులోను మరియు తొమ్మిది పదిలోను వరకును గల వచనములలో దానిని చూచెదము. ఏమిటది? ఇది ఒకే దేవుని యొక్క మర్మము. ఆయన దేవునిలో నుండి వచ్చెను, శరీరమందు ప్రత్యక్షమాయెను, మరణించి మరలా లేచెను, తండ్రి యొక్క రొమ్మునకు తిరిగి తేబడెను. యోహాను అదే చెప్పెను. తండ్రి యొక్క కుడి పార్శ్వమునందున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచెను. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని ఆయన తన యొక్క పెండ్లి కుమార్తెను చేర్చుకొనుటకును తన్ను స్వయముగా ఇజ్రాయేలు వారికి తెలియపరచుకొనుటకును దేవుని సమయము వచ్చెను. తన్ను తాను తెలియచేసుకొనెను. ఆ విధముగా మరలా దేవుడు మానవులతో శరీర సంబంధమును ఏర్పరచుకొనుటకు మనము చూచుచున్నాము. దావీదు కుమారునిగాను, రాజులకు రాజుగాను, ప్రభువులకు ప్రభువుగాను, అన్య పెండ్లి కుమార్తెకు పెండ్లి కుమారునిగాను ఆయన తన్ను బయలుపరుచుకొనును. ఇద్దరు దేవుళ్ళు కారు, కానీ ఒకే దేవుడు. ఆయన తన యొక్క సర్వశక్తి గల మూడు కార్యములను మరియు బిరుదులను బయలుపరచుచున్నాడు. ఆయన ప్రవక్తయని జనులకు తెలియను. మెస్సియా యొక్క గుర్తు వారికి తెలియను. ప్రవక్త ద్వారా మాత్రమే అది రాగలదు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయం నలభై నాలుగవ వచనం నుండి యాభై ఒకటవ వచనం వరకు. ఫిలిప్పు బేత్సాయిదావాడు, అనగా ఆంద్రేయ, పేతురు అనువారి పట్టణపు కాపురస్తుడు. ఫిలిప్పు నతానియేలును కనుగొని, ధర్మశాస్త్రములో మోషేయు ప్రవక్తలు ఎవరిని గూర్చి వ్రాసిరో ఆయనను కనుగొంటిమి. ఆయన యోసేపు కుమారుడైన నజరేయుడగు యేసు అని అతనితో చెప్పెను. అందుకు నతానియేలు, నజరేతులో నుండి మంచిది ఏదైనా రాగలదా అని అతను నడుగగా, వచ్చి చూడుమని ఫిలిప్పు అతనితో అనెను. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇజ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమును లేదని అతన్ని గూర్చి చెప్పెను.
నన్ను నీవు ఎలాగు ఎరుగుదువని నతానియేలు ఆయనను అడుగగా, యేసు, ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను. నతానియేలు, బోధకుడా, నీవు దేవుని కుమారుడవు, ఇజ్రాయేలు రాజువు అని ఆయనకు ఉత్తరమిచ్చెను. అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద నిన్ను చూచితిని అని నేను చెప్పినందువల్ల నీవు నమ్ముచున్నావా? వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. మరియు ఆయన, మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. మానవులలోని హృదయాలోచనలను వివేచించగల శక్తి ఆయనకుండెను. దేవుని చేత ఏర్పరచబడిన వారు ఈయన మెస్సియా అని అర్థము చేసుకొనగలిగిరి. దేవుని యొక్క అభిషేకించబడిన వాక్కు ఆయనే. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం. ఏలయనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచు హృదయము యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ఎప్పుడైతే బావి యొద్దనున్న స్త్రీ ఆయన మాటలను విని ఆమె యొక్క హృదయములోని ఆలోచనలను ఆయన వివేచించగలిగెనో ఆయనను ఆమె ప్రవక్తగా గ్రహించెను. ఆ గొప్ప సామర్థ్యమును బట్టి మెస్సియాను గుర్తించెదరని ఆమె చాటించెను. యోహాను సువార్త నాలుగవ అధ్యాయం ఏడు నుండి ఇరవై ఆరు వచనాలు. సమరయ స్త్రీ ఒకతే నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహమునకు నీళ్ళిమ్మని ఆమెను అడిగెను. ఆయన శిష్యులు ఆహారము కొనుటకు ఊరిలోనికి వెళ్ళి ఉండిరి. ఆ సమరయ స్త్రీ, యూదుడవైన నీవు సమరయ స్త్రీనైన నన్ను దాహమునకు ఇమ్మని ఎలాగు అడుగుచున్నావని ఆయనతో చెప్పెను. ఏలయనగా యూదులు సమరయులతో సాంగత్యము చేయరు. అందుకు యేసు, నీవు దేవుని వరమును నాకు దాహమునకిమ్మని నిన్ను అడుగుచున్నవాడెవడో అదియు ఎరిగి ఉంటే నీవు ఆయనను అడుగుదువు, ఆయన నీకు జీవజలమిచ్చునని ఆమెతో చెప్పెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, ఈ బావి లోతైనది, చేదుకొనుటకు నీకేమీయూ లేదే, ఆ జీవజలము ఎలాగు నీకు దొరుకును? తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు తాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడవా అని ఆయనను అడిగెను. అందుకు యేసు, ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే. నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాడు, సత్యమే చెప్పితివనెను. అప్పుడు ఆ స్త్రీ, అయ్యా, నీవు ప్రవక్తవని గ్రహించుచున్నామనెను. మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా, యేసు ఆమెతో ఇట్లనెను, అమ్మా, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమందు ఈ పర్వతము మీదనైనను యెరూషలేములోనైనను మీరు తండ్రిని ఆరాధింపరు. నా మాట నమ్ముము. మీరు మీకు తెలియని దానిని ఆరాధించువారు, మేము మాకు తెలిసిన దానిని ఆరాధించువారము. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడునూ వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావలెనని తండ్రి కోరుచున్నాడు. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెననెను. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తు అనబడిన మెస్సియా వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా, యేసు, నీతో మాట్లాడుచున్న నేనే ఆయనను అని ఆమెతో చెప్పెను.